మా నిమిత్తము ఎగునని పరలోకంలో దగ్గరుండి వింట అందరూ గాన ప్రతి గానములు జరుగుతూ పెద్ద అడవడిగా ఉన్నదట సంతోష ఉందట అంత జరుగుతుంటే చాలా యోహాను దగ్గరికి వెళ్ళేటప్పుడు స్వరమైన పడ్డదట దేవుడిదే మా నిమిత్తము పోతాడు ఎక్కడికి వెళ్ళాలి మా నిమిత్తం ఎక్కడికి భూమి మీద నా పిల్లలు పాడైపోతున్నారు వాళ్ళ బ్రతుకుల్ని తీర్చిదిద్దేది ఎవరున్నారు వాళ్ళని మార్చి నా ప్రేమకు దగ్గర చేసే వాళ్ళు ఎవరున్నారు వాళ్ళని నాకు దగ్గర చేసే వాళ్ళు ఎవరున్నారు పరలోకంలో చూపు నీ వైపు ఉంది అందరు చూపులు ఆయన వైపు ఉంటే ఆయన చూపు నీ మీద ఉంది ఎందుకని నువ్వు పాడైపోతాంటే బాధపడిపోతున్నాడు ఈరోజు దేవుడిని ఎందుకు ఇక్కడ తీసుకొచ్చాడు తెలుసా నీ బాధ నువ్వు దేవుడితో చెప్పుకోవడా కాదు నా బాధ ఇదిరా అని చెప్పుకోవడా నేను పిలిచాడు దేవుడు నా బాధ ఇదే నీకు ఇది అర్థమైతే ఆయన బాధ నీకు అర్థమైతే ఆయన ప్రేమ నీకు అర్థమైతే నీకున్నటువంటి ప్రతి పరిస్థితిని ఆలోచించుకు ఒకసారి నువ్వు ఎలాంటి పరిస్థితిలోంచి ఎలాంటి స్థితిలోనికి వచ్చావో ఒకవేళ అదే పాపం జీవితాన్ని జీవిస్తే ఎక్కడికో వెళ్ళిపోవలసింది మనం దేవుడి యొక్క కృప చేత దేవుడి ప్రేమ చేత ఆయన రక్షించడం వలన ఆయన సంఘంలో మనమంటూ ఒక స్థానాన్ని పొందుకుని ఈ రోజు నా జీవితం ముగిసిపోతే జీవం అనేటువంటి నిరీక్షణతో నేను బ్రతుకుతున్నాను దేవుడు నాకు ప్రేమ చూపించాలనుకునే స్థితి నీకు అర్థమైతే అని ప్రేమిస్తున్న దేవుడి కంటి నుంచి కన్నీళ్ళు రానవడదు అనుకునే ఒక ఆలోచన మనం కలుగుంటాం ఒక ఆలోచన కలుగుంటాం ఎందుకంటే భక్తులు తన సంతోష పెట్టడానికి దేవుని సంతోషపరచడానికి దేవుని ఆనందపరచడానికి తమ జీవితాన్ని ముగిసిపోయినా పర్వాలేదు అనుకున్నారు అడుగుతున్నాను దేవుడు అంత త్యాగా ఏం చేయమనలేదు నాకు ఇష్టడుగా నువ్వు ఉండాలంటే నా కొడుకు నా కొడుకు ప్రాణం ఇచ్చి బ్రతికాడు తన ప్రేమను అలా వెల్లడి పరిచాడు మరి నువ్వేం చేయాలి ప్రాణం ఇవ్వనవసరం లేదు నా గురించి నువ్వు సమర్పించుకున్నట్టుగా నిలబడిపో అంటే అర్థమేడు తెలుసా పాపం జోలికి వెళ్ళకు లోకం వైపు వెళ్ళకూడదు నీ ఇల్లు ఇది నీ ఇల్లు ఇది నీ జీవితం ఇది ఈ జీవితంలోనే ఈ ఇంట్లోనే ఈ సంఘంలోనే ఈ యొక్క సహవాసంలోనే ఈ దేవుని యొక్క ప్రేమలోనే నీ జీవితం ముగిసిపోవాలి కానీ లోకం వైపు తిరగకూడదు గతం ఏటో దేవుడు గుర్తు చేశాడు ఆ గతాన్ని గుర్తు చేసిన తర్వాత నిజంగా దేవుడి మీద ప్రేమ ఉంటే ఆ ప్రేమను ఎలా కొనసాగించాలని చెబుతున్నాడు జాగ్రత్తగా ప్రేమను ఎలా కొనసాగించమంటాడు తెలుసా సార్